భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఉగ్రవాదుల దమనకాండ, ఉగ్రవాదుల దమనకాండ.
మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం.
భారత్ మాతా కీ, స్వతంత్ర భారత్ కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి తీవ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బోలో భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. జై బోలో భారత్ మాతా కీ, జై బోలో భారత్ మాతా కీ.
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో ఏదైతే ఉగ్రవాదుల ఒక దాడిలో మరణించిన వారందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఉగ్రవాద చర్యలకి పాల్పడిన వారందరూ కూడా సిగ్గుపడాలి, చాలా సిగ్గుపడాలి. ఈ రోజున జమ్మూ కాశ్మీర్లోని పూర్వ వైభవం తీసుకురావాలని ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి టూరిజం హబ్గా తీర్చిదిద్ది ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉంటే ఎన్డీఏ కూటమి ఇలాంటి చర్యలు చేసి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి పాత రోజుల మాదిరిగా ఆ యొక్క జమ్మూ కాశ్మీర్ని తీర్చిదిద్దాలనుకున్న వారి యొక్క ఆలోచనకి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఆ దాడిలో ఏదైతే విశ్రాంత ఉద్యోగి చంద్రమౌళి గారు, అలాగే నెల్లూరు వాసి మధుసూదన్ గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వాళ్ళు ఇరువురు కూడా ప్రాణం కోల్పోవడం అన్నది చాలా తీవ్రంగా బాధ కలిగిస్తూ ఉంది. వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. చరిత్రలో చూసినట్లయితే హింస ద్వారా సాధించింది ఏమీ లేదు. చరిత్ర చెప్తా ఉంది, అయినా కూడా ఈ యొక్క ఉగ్రవాద చర్య ద్వారా ఏదో కోర్టు ఎన్డీఏ ప్రభుత్వాన్ని భయపెట్టాలన్న వారి యొక్క ఆలోచన, వారి యొక్క అవివేకాన్ని ప్రదర్శిస్తూ ఉంది. తప్పకుండా ఈ యొక్క దాడులకి ప్రతిచర్య అన్నది చాలా గట్టిగా తీవ్రంగా ఉంటుంది. ప్రతిచర్య అన్నది ముమ్మాటికి ఉండాలి. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నారు, కార్కుల పైన ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదుల పైన ప్రతిచర్య చాలా గట్టిగా ఉండాలి. ఇది యావత్ భారతావని కోరుకుంటా ఉంది, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. రాజకీయ పార్టీలు కూడా కోరుతా ఉన్నాం, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందించి ఎన్డీఏ ప్రభుత్వానికి అండగా నిలబడాలి. రాజకీయాలు చేసే పరిస్థితులు కావివి. రాజకీయాలు చేయాల్సిన అవసరం కూడా ఎవరికి ఉండకూడదు. కేవలం ఒకటే, భారతదేశంలో ఐక్యతని ప్రదర్శించాలి. భారతదేశం మీద ఎవరైనా దాడికి వస్తే ప్రతిచర్య ఏ విధంగా ఉంటుంది అన్నది ప్రపంచ దేశాలకు కూడా తెలిసే విధంగా ఈ కార్యక్రమం ఉండాలని కూడా ఈ రోజున కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో తీసుకునే నిర్ణయానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా సహకరిస్తుంది. అలాగే ఈ యొక్క చర్య ఏదైతే పాల్పడ్డ వాళ్ళని తప్పకుండా వారిపైన కఠినమైన చర్యలు ఉండాలని కూడా మీ అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో ఏదైతే ఉగ్రవాదుల యొక్క దాడిలో మరణించిన వారందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఉగ్రవాద చర్యలకి పాల్పడిన వారందరూ కూడా సిగ్గుపడాలి, చాలా సిగ్గుపడాలి. ఈ రోజున జమ్మూ కాశ్మీర్లోని పూర్వ వైభవం తీసుకురావాలని ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి టూరిజం హబ్గా తీర్చిదిద్ది ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉంటే ఎన్డీఏ కూటమి ఇలాంటి చర్యలు చేసి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి పాత రోజుల మాదిరిగా ఆ యొక్క జమ్మూ కాశ్మీర్ని తీర్చిదిద్దాలనుకున్న వారి యొక్క ఆలోచనకి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఆ దాడిలో ఏదైతే విశ్రాంత ఉద్యోగి చంద్రమౌళి గారు, అలాగే నెల్లూరు వాసి మధుసూదన్ గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వాళ్ళు ఇరువురు కూడా ప్రాణం కోల్పోవడం అన్నది చాలా తీవ్రంగా బాధ కలిగిస్తూ ఉంది. వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. చరిత్రలో చూసినట్లయితే హింస ద్వారా సాధించింది ఏమీ లేదు, చరిత్ర చెప్తా ఉంది. అయినా కూడా ఈ యొక్క ఉగ్రవాద చర్య ద్వారా ఏదో కోర్టు ఎన్డీఏ ప్రభుత్వాన్ని భయపెట్టాలన్న వారి యొక్క ఆలోచన, వారి యొక్క అవివేకాన్ని ప్రదర్శిస్తూ ఉంది. తప్పకుండా ఈ యొక్క దాడులకి ప్రతిచర్య అన్నది చాలా గట్టిగా తీవ్రంగా ఉంటుంది. ప్రతిచర్య అన్నది ముమ్మాటికి ఉండాలి. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నారు, కార్కుల పైన ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదుల పైన ప్రతిచర్య చాలా గట్టిగా ఉండాలి. ఇది యావత్ భారతావని కోరుకుంటా ఉంది, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. రాజకీయ పార్టీలు కూడా కోరుతా ఉన్నాం, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందించి ఎన్డీఏ ప్రభుత్వానికి అండగా నిలబడాలి. రాజకీయాలు చేసే పరిస్థితులు కావివి. రాజకీయాలు చేయాల్సిన అవసరం కూడా ఎవరికి ఉండకూడదు. కేవలం ఒకటే, భారతదేశంలో ఐక్యతని ప్రదర్శించాలి. భారతదేశం మీద ఎవరైనా దాడికి వస్తే ప్రతిచర్య ఏ విధంగా ఉంటుంది అన్నది ప్రపంచ దేశాలకు కూడా తెలిసే విధంగా ఈ కార్యక్రమం ఉండాలని కూడా ఈ రోజున కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో తీసుకునే నిర్ణయానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా సహకరిస్తుంది. అలాగే ఈ యొక్క చర్య ఏదైతే పాల్పడ్డ వాళ్ళని తప్పకుండా వారిపైన కఠినమైన చర్యలు ఉండాలని కూడా మీ అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
के भारत माता के, भारत माता के, भारत माता के, वंदे मातरम, वंदे भारत माता के, भारत माता के, भारत माता, भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के, వందే మాతరం, వందే మాతరం. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారత్ మాతా కీ, భారత్ మాతా కే, భారత్ వందే మాతరం, వందే మాతరం. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, వందే మాతరం. భారత్ మాతా కే, మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత,
నిన్న నిన్నటి రోజున కాశ్మీర్లో జరిగిన టెర్రరిస్టుల దాడి, టూరిస్టులపై ఇరవై సుమారు ఇరవై ఎనిమిది మందిని దారుణంగా ఐడి ప్రూఫ్లు అడిగి ఆధార్ కార్డులను తీసుకుని మరీ దారుణంగా వాళ్ళు ఏ విధంగా షూట్ చేశారో మన మనకు తెలిసింది. అంతేకాదు, ఇది ఇది చాలా దుశ్చర్య. ఇటువంటి చర్యను భారతదేశం మొత్తం ఖండించాలని, అంతేకాకుండా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో చాలా తీవ్రంగా బాధపడుతూ ఈ విధంగా ఇటువంటి చర్యను మళ్ళీ ఎవరు చేయడానికి సాహసించకూడదని భారతదేశం అంతా కూడా నిరసన తెలియజేయాలని, భారతదేశంలో ఉన్న పౌరులందరికీ కూడా మనోధైర్యాన్ని కలిగించాలని మూడు రోజులు జనసేన పార్టీ సంతాప దిన కార్యక్రమాలు పాటించడం జరిగింది. దాని మూలంగా ఈరోజు నందం గణరాజ్య సెంటర్ నుండి భారీ ఎత్తున జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కూడా వచ్చి కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొని ఈ యొక్క పిలుపుని అందరూ కూడా పాటిస్తూ ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఇది చాలా దుశ్చర్య. ఇటువంటి పరిణామాలు మళ్ళీ మన దేశంలో రాకూడదని శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా ఈ విషయం ప్రతి దేశంలో ఉన్న నలుమూలల అందరికీ కూడా తెలియజేయాలని ఆ ఉద్దేశంతో ఈ రోజు కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ రోజు అదే ఇప్పుడు అందరం కలిసి కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన వ్యక్తం చేస్తున్నాం.
జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు నిన్న జమ్మూ కాశ్మీర్ లో అనంతనాగ్ జిల్లాలో పెహల్గామ్ లో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ మూడు రోజులు సంతాప దినాలుగా జనసేన పార్టీ ప్రకటించడం జరిగింది. ఈ రే మొదటి రోజున చనిపోయినటువంటి పర్యాటకుల ఆత్మశాంతి కోసం ఈ రోజున కొవ్వొత్తుల ర్యాలీని చేయటం, రేపు మౌన ప్రదర్శన, శుక్రవారం నాడు మానవహారాన్ని నిర్ణయం చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించడం, ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఇక్కడ స్థానిక నందంగండ జంక్షన్ నుంచి కంబల్ చెరువు వరకు కూడా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి భారతదేశ సమగ్రతని, భారతీయుల ఐక్యతను చాటే విధంగా ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ చనిపోయిన వారి ఆత్మలు శాంతించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
అండి, జనసేన పార్టీ తరఫున నిన్న జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో మన భారతీయులు ఇరవై ఎనిమిది మంది దాకా దగ్గర దగ్గర చనిపోయారు, ముప్పై మందికి గాయాలు జరిగాయి. జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిన్నటి నుంచి ఆయన జరిగిన ఘటన మీద ఎంతో తీవ్రంగా ఆలోచించి జనసేన పార్టీకి మార్నింగ్ మా అందరికీ కూడా ఒక పిలుపునిచ్చారు. మూడు రోజులు మన ఏదైతే జరిగిందో వాళ్ళందరికీ సంఘీభావం తెలిపే రకంగా మనందరం మూడు రోజులు మూడు కార్యక్రమాలు నిర్వహించామని చెప్పారు. కానీ ఈ రోజు ఈ కార్యక్రమానికి మా పార్టీ తరపున why Srinu గారు కానివ్వండి, అనుసరచరణ కానివ్వండి, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ పార్టీ ఈ కార్యక్రమంలో విజయవంతంగా పాల్గొని ఉగ్రవాదులు చేసిన చర్యలు అయితే చాలా తప్పండి. ఎందుకంటే భారతీయులు ఎప్పుడు కూడా వాళ్ళు ఏదో రూపాన్ని మప్పు పెట్టే విషయంలోనే ముందుకు సాగుతారు. కానీ ఈ విషయం మీద మన మోడీ గారు గట్టి నిర్ణయం తీసుకుని ఆ ఉగ్రవాదుల్ని తీవ్రంగా ఖండించి వాళ్ళు వీలైతే చంపేసినా కూడా తప్పులేదు నన్ను అడిగితే. ఎందుకంటే భారతీయుల్ని అడ్రస్లు అడిగి మీరు ముస్లిమా హిందూ అని అడిగి మరీ చంపారంటే అంత దుర్మార్గమో చూడండి. ఈ రోజు మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ మేము నిరసన తెలుపుతున్నాం. జై.
వెనకరా కొంచెం. ఇందా నీ మాట విన్నాను కదా, ఇప్పుడు నా మాట విను. కెమెరా వస్తుంది, వైర్ సరిపోవట్లేదు. మీకు కోఆపరేట్ చేసాం ఇందాక.
ఖబర్దార్ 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 ఉగ్రవాదుల అంతం, ఉగ్రవాదుల అంతం, ఉగ్రవాదుల అంతం. మాతాకి భారత్ మాతాకి.
అటువైపు కదా, ఇటు రాంగ్ రూటు.
పహల్గాంలో జరిగినటువంటి పర్యాటకులపై ఉగ్రదాడిని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాము. అనేకమైనటువంటి ప్రజలు, పర్యాటకులు కాశ్మీర్ లోయ అందాలను చూడాలని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక మతం పేరుతో ఒక మతాన్ని స్పెసిఫిక్ గా వాళ్ళు అడిగి తెలుసుకొని మతం అన్న వెంటనే వారిని కాల్చి చంపడం అది ఎంతవరకు సబబన్నది మేము ప్రశ్నిస్తా ఉన్నాము.
నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి చెందుతా ఉంటే అది తట్టుకోలేనటువంటి శత్రు దేశాలు ఏవైతే ఉన్నావో, పాకిస్తాన్ లాంటి దేశాలు, ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ దేశం తనకు చెందినటువంటి సంస్థ, ఉగ్రవాద సంస్థ చేత భారతదేశంలో భారతదేశంలో అలజడిని సృష్టించాలని చెప్పి పాకిస్తాన్ పన్నినటువంటి ఈ పన్నాగం భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులందరూ కూడా ప్రస్తుతం సోదరులుగా, సోదరిమణులుగా ప్రశాంతమైన వాతావరణంలో భారతదేశ అభివృద్ధి అందరి ధ్యేయంగా ముందుకు నడుస్తున్న ఈ సందర్భంలో ఇక్కడ ఒక అలజడిని సృష్టించాలని చెప్పి పాకిస్తాన్ సృష్టించిన ఈ యొక్క మారణ కండని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఖండిస్తా ఉన్నారు. మరి మరొక్కసారి భారతదేశం భారతదేశానికి సంబంధించిన సర్జికల్ స్ట్రైక్లు పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాదులు చవి చూడాల్సిన, రుచి చూడాల్సిన సందర్భం మళ్ళీ వచ్చింది. ఎందుకని అంటే ఎందుకని అంటే మేము పాకిస్తాన్ ఆర్థికంగానూ నష్టపోయి ఉంది, మిత్రపక్షంగా స్నేహహస్తం ఇవ్వాలని పక్కన ఉన్న దేశం కదా, శత్రు దేశం అయినప్పటికీ కూడా వాళ్ళని ఆదుకోవాలని చూసినప్పటికీ కూడా భారతదేశంపై వాళ్ళు అక్కసుతోటి భారతదేశ నాశనాన్ని కోరుకున్నారు గనక భారతదేశం మరెప్పుడు కూడా వారికి స్నేహహస్తం ఇవ్వదు. అదేవిధంగా సర్జికల్ స్ట్రైక్ తో మరొకసారి ఉగ్రవాదులని ఉగ్రవాదులని మట్టి కరిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం. తిక్కి నాగేంద్ర.
మొన్న జరిగినటువంటి కాశ్మీర్ లో యాత్రికుల పైన అమానుషంగా జరిగినటువంటి ఉగ్రవాద దాడి ఏదైతే ఉందో పాకిస్తాన్ ప్రేరేపిత విధి విషయంగా మేము చూస్తున్నాం. అయితే పాకిస్తాన్ కి హెచ్చరిస్తుంది భారత భారత ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భారత ప్రభుత్వాన్ని ఎవ్వరూ కూడా ఈ తాటాకి చప్పుళ్ళకి ఎక్కడా జడిసేది కాదు భారత ప్రభుత్వం. వెంటనే నరేంద్ర మోడీ గారు నిన్న ఆయన పర్యటన ముగించుకొని వచ్చి మరొక్కసారి భారత యొక్క భారతదేశ పౌరుషత్వం ఎలా ఉంటుందో కూడా సవి చూసే పరిస్థితి పాకిస్తాన్ కి రాబోతుంది. ఇప్పటి వరకు కూడా ఇరుగు పొరుగు దేశాలని ఉపేక్షించే పరిస్థితి లేదు. ఇక ఖచ్చితంగా నిన్న జరిగినటువంటి ఏదైతే ఉగ్ర ఉగ్ర దాడి ఉందో దానికి ఖచ్చితంగా మూల్యాన్ని చెల్లించుకుంటుంది పాకిస్తాన్. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్.
అన్న సెల్ తీయండి ఒకసారి, సెల్ తీ. సెల్ తీయాలి, సెల్ తీ.
పైకి ఎక్కడ ఏమైపోవు, పైకి నిలబడి ఏమైపోవు, కాళ్ళు చేస్తే.
డౌన్ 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 చేయి, ఫోన్ డౌన్ చేయి. శ్రావణ్ డౌన్ చేయి, శ్రావణ్ ఫోన్ డౌన్ చేయి, శ్రావణ్ శ్రావణ్ ఒకసారి డౌన్ చేయి. భయ్యా డౌన్ చేయి, భయ్యా కొంచెం డౌన్ చేయి.